నమస్తే, welcome to twenty four by seven news T V. నేను మీ యాంకర్ పర్వీన్. ఫస్ట్ pawan kalyan సినిమాలన్నీ సైతం ఫినిష్ చేద్దామనే ఉద్దేశంతో ఉన్నాడు. అందుకే hariharaveeramallu సెట్లోకి వచ్చేశాడు. మొన్నటి దాకా దీక్షలున్న pawan kalyan ఆ తర్వాత డిప్యూటీ సీఎంగా కొన్ని బాధ్యతలతో బిజీ అయ్యాడు. ప్రస్తుతం hariharaveeramallu సినిమాని సైతం కంప్లీట్ చేయడానికి రెడీ అయ్యాడు. దీనికోసం స్పెషల్ గా డేట్స్ ఇచ్చాడట. అంతేకాదు, తన వర్క్ డిస్టర్బ్ కాకుండా నైట్ షూటింగ్స్ కి సైతం రెడీ అయ్యాడు. ఇక డైరెక్టర్ క్రిష్ కూడా ఈ సినిమాని త్వరగా ఫినిష్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నాడు. ఈ సినిమా తర్వాత డైరెక్టర్ క్రిష్ బాలకృష్ణ కొడుకు మోక్షజ్ఞతో సినిమా ప్లాన్ చేసుకున్నాడు. మోక్షజ్ఞ లాంచింగ్ ని ప్రశాంత్ వర్మ చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా తర్వాత మోక్షజ్ఞ రెండో సినిమాని క్రిష్ డైరెక్షన్ లో చేసే అవకాశం ఉందని ఒక టాక్. ఇక ఈ విషయాన్ని పక్కన పెడితే ప్రస్తుతం పవన్ ఫ్యాన్స్ అందరి చూపు hariharaveeramallu సినిమాపైనే ఉంది. రీసెంట్ గా హీరోయిన్ నిధి అగర్వాల్ పోస్టర్ ఫ్యాన్స్ ని విపరీతంగా ఆకట్టుకుంటుంది. ఈ ఏడాది విడుదల కానున్న క్రేజీ పాన్ ఇండియా సినిమాలలో hariharaveeramallu ఒక సినిమా. ఈ సినిమాకు ప్రస్తుతం జ్యోతి కృష్ణ దర్శకత్వం వహిస్తున్నట్లుగా సమాచారం తెలుస్తుంది. ఇక దాదాపు మూడేళ్ల క్రితం ఈ సినిమా మొదలైంది. కానీ ఆ తర్వాత అసలు ఈ సినిమా ఊసేలేదు. ప్రస్తుతం నాలుగు వందల నుంచి ఐదు వందల మంది ఫైటర్లు, జూనియర్ ఆర్టిస్టులతో మూవీ షూట్ జరుగుతుందని తెలుస్తుంది. ఇక వాస్తవానికి ఈ సినిమా డిసెంబర్ టార్గెట్ గా తెరకెక్కింది. అయితే డిసెంబర్ నెలలో విడుదల కావడానికి ఇప్పటికే కొన్ని క్రేజీ సినిమాలు సిద్ధంగా ఉన్నాయి. వీరమల్లు మూవీలో యాక్షన్ సన్నివేశాలు తీయడానికి మూవీ టీం సన్నాహాలు చేస్తుంది. అంతేకాదు, బాలీవుడ్ యాక్టర్స్ అయిన బాబీ డియోల్, అనుపమ్ ఖేర్ల డేట్స్ కూడా తీసుకున్నారట. ఇక ఈ సినిమా షెడ్యూల్ ని త్వరగా ఫినిష్ చేసి సెప్టెంబర్ రెండున pawan kalyan బర్త్డేకి ఒక కీలకమైన అప్డేట్ ఇవ్వబోతున్నారు. మరోవైపు ఈ సినిమా కొనేందుకు అన్ని భాషల నుంచి భారీగా బిజినెస్ ఆఫర్లు వస్తున్నాయని చెప్తున్నారు. ఇక రెండు వేల ఇరవై ఐదు సమ్మర్ కి సినిమాని రిలీజ్ చేస్తారా లేదా స్పీడ్ గా ఫినిష్ చేసి ఈ సినిమాని త్వరలోనే ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తారా అనేది ఆసక్తికరం. ఇక hariharaveeramallu సినిమాకు ఎంఎం కీరవాణి మ్యూజిక్ డైరెక్టర్ గా చేస్తున్న సంగతి తెలిసిందే. ఫస్ట్ pawan kalyan సినిమాలన్నీ సైతం ఫినిష్ చేద్దామనే ఉద్దేశంతో ఉన్నాడు. అందుకే hariharaveeramallu సెట్లోకి వచ్చేశాడు. మొన్నటి దాకా దీక్షలున్న pawan kalyan ఆ తర్వాత డిప్యూటీ సీఎంగా కొన్ని బాధ్యతలతో బిజీ అయ్యాడు. ప్రస్తుతం hariharaveeramallu సినిమాని సైతం కంప్లీట్ చేయడానికి రెడీ అయ్యాడు. దీనికోసం స్పెషల్ గా డేట్స్ ఇచ్చాడట. అంతేకాదు, తన వర్క్ డిస్టర్బ్ కాకుండా నైట్ షూటింగ్స్ కి సైతం రెడీ అయ్యాడు. ఇక డైరెక్టర్ క్రిష్ కూడా ఈ సినిమాని త్వరగా ఫినిష్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నాడు. ఈ సినిమా తర్వాత డైరెక్టర్ క్రిష్ బాలకృష్ణ కొడుకు మోక్షజ్ఞతో సినిమా ప్లాన్ చేసుకున్నాడు. మోక్షజ్ఞ లాంచింగ్ ని ప్రశాంత్ వర్మ చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా తర్వాత మోక్షజ్ఞ రెండో సినిమాని క్రిష్ డైరెక్షన్ లో చేసే అవకాశం ఉందని ఒక టాక్. ఇక ఈ విషయాన్ని పక్కన పెడితే ప్రస్తుతం పవన్ ఫ్యాన్స్ అందరి చూపు hariharaveeramallu సినిమాపైనే ఉంది.
రీసెంట్ గా హీరోయిన్ నిధి అగర్వాల్ పోస్టర్ ఫ్యాన్స్ ని విపరీతంగా ఆకట్టుకుంటుంది. ఈ ఏడాది విడుదల కానున్న క్రేజీ పాన్ ఇండియా సినిమాలలో hariharaveeramallu ఒక సినిమా. ఈ సినిమాకు ప్రస్తుతం జ్యోతికృష్ణ దర్శకత్వం వహిస్తున్నట్లుగా సమాచారం తెలుస్తుంది. ఇక దాదాపు మూడేళ్ల క్రితం ఈ సినిమా మొదలైంది. కానీ ఆ తర్వాత అసలు ఈ సినిమా ఊసేలేదు. ప్రస్తుతం నాలుగు వందల నుంచి ఐదు వందల మంది ఫైటర్లు, జూనియర్ ఆర్టిస్టులతో మూవీ షూట్ జరుగుతుందని తెలుస్తుంది. ఇక వాస్తవానికి ఈ సినిమా డిసెంబర్ టార్గెట్ గా తెరకెక్కింది. అయితే డిసెంబర్ నెలలో విడుదల కావడానికి ఇప్పటికే కొన్ని క్రేజీ సినిమాలు సిద్ధంగా ఉన్నాయి. వీరమల్లు మూవీలో యాక్షన్ సన్నివేశాలు తీయడానికి మూవీ టీం సన్నాహాలు చేస్తుంది. అంతేకాదు బాలీవుడ్ యాక్టర్స్ అయిన బాబీ డియోల్, అనుపమ్ ఖేర్ల డేట్స్ కూడా తీసుకున్నారట. ఇక ఈ సినిమా షెడ్యూల్ ని త్వరగా ఫినిష్ చేసి సెప్టెంబర్ రెండున pawan kalyan బర్త్డేకి ఒక కీలకమైన అప్డేట్ ఇవ్వబోతున్నారు. మరోవైపు ఈ సినిమా కొనేందుకు అన్ని భాషల నుంచి భారీగా బిజినెస్ ఆఫర్లు వస్తున్నాయని చెప్తున్నారు. ఇక రెండు వేల ఇరవై ఐదు సమ్మర్ కి సినిమాని రిలీజ్ చేస్తారా లేదా స్పీడ్ గా ఫినిష్ చేసి ఈ సినిమాని త్వరలోనే ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తారా అనేది ఆసక్తికరం. ఇక hariharaveeramallu సినిమాకు ఎంఎం కీరవాణి మ్యూజిక్ డైరెక్టర్ గా చేస్తున్న సంగతి తెలిసిందే.